Welcome to VVB 9 news channel. NTR జిల్లా నందిగామ. నాయి బ్రాహ్మణులకు అండగా కూటమి ప్రభుత్వం ఉంటుందని తెలియజేసిన రాష్ట్ర నాయి బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ రుద్రకోట సదాశివరావు, నాయ బ్రాహ్మణులకు తెలుగుదేశం పార్టీలో మంచి గుర్తింపు ఉంటుందని ఆయన అన్నారు. ఈరోజు నందిగామ పట్టణంలోనే పవనశ్రీ పాలిక్లినిక్ నందు ఏర్పాటు చేసిన నాయ బ్రాహ్మణుల ఆత్మీయ సమావేశమునందు ఆయన మాట్లాడుతూ, 1989వ సంవత్సరంలో నాయ బ్రాహ్మణుల కార్పొరేషన్ను అన్న నందమూరి తారక రామారావు ఏర్పాటు చేశారని, ఆనాడు 1,23,00,000 మందికి చేయూతను అందజేశారని ఆయన అన్నారు. జగన్ ప్రభుత్వంలో 56 కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు కానీ ఏ కార్పొరేషన్కి సరైనటువంటి ఆదాయాన్ని అందజేయలేదని ఆయన విమర్శించారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్స్ సురవరపు నాగరాజు, మానుకొండ రమేష్ పాల్గొన్నారని వైద్య విభాగ రాష్ట్ర అధ్యక్షులు దాసు వెంకట నాగేశ్వరరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో అనేక మంది నాయ బ్రాహ్మణ ప్రముఖులు, అభిమానులు పాల్గొన్నారు.
నాయబ్రాహ్మణ సోదరులతో మాట్లాడి కలుసుకోవాలనే ఒక అభిప్రాయం మేరకు ఆన్ the way ఇక్కడ మన నాయబ్రాహ్మణ సోదరులు ఆహ్వానంగా మంచి ఆత్మీయతతో నన్ను ఈరోజు ఇక్కడ రమ్మనడం, వాళ్ళు సత్కరించడం, నాతో పాటు రాష్ట్ర డైరెక్టర్లు, నాయీబ్రాహ్మణ సంఘ నాయకులు, లోకల్ నందిగామ పట్టణ నాయీబ్రాహ్మణ సంఘ నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమనగా, భారతదేశంలో ఎక్కడ లేని విధంగా అన్న నందమూరి తారక రామారావు గారు 1989వ సంవత్సరంలో నాయి బ్రాహ్మణ ఫెడరేషన్ పెట్టడం జరిగింది. ఆ రోజు నందమూరి తారక రామారావు గారు పెద్ద మనసు చేసుకొని విశాల దృక్పథంతో నాయి బ్రాహ్మణులు సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా చాలా వెనకబడి ఉన్నారు, వీళ్ళని ఆదుకోవాలి, వీళ్ళని అన్ని విధాలా పైకి తేవాలని ఒక మంచి సదుద్దేశంతో అన్న నందమూరి తారక రామారావు గారు 1989లో నాయి బ్రాహ్మణులను గుర్తించి నాయి బ్రాహ్మణుల కోసం ఒక ఫెడరేషన్ ఏర్పాటు చేయడం అనేది ఇది ఒక చరిత్ర. తరువాత బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, నిరంతర శ్రమజీవి, నిరంతరం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కోసం ఆలోచించి పరితపించే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు నాయి బ్రాహ్మణ ఫెడరేషన్ను కార్పొరేషన్గా అప్గ్రేడ్ చేసి అనేక లోన్లు ఇచ్చి, రుణాలు ఇచ్చి విరివిగా నాయి బ్రాహ్మణ సామాజిక వర్గాన్ని, అదేవిధంగా బీసీ సామాజిక వర్గాన్ని ఆయన ఆదుకున్నాడు. మీరు ఒక్కసారి చూసినట్లయితే 2014-19 నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఈ రాష్ట్రంలో బీసీలకు స్వర్ణయుగం అని చెప్పొచ్చు. సుమారు 30 పథకాలు, బీసీ పథకాలు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా బీసీ సబ్ప్లాన్కు సుమారు 45,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. 900 కోట్ల చిల్లరతో ఆదరణ పథకం, ఏవైతే చేతి వృత్తులు కుల వృత్తులు చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా ఆదరణ పథకం పెట్టి ఆయా కులాల్లో ఆర్థికంగా ఉండే వాళ్ళని పైకి తేవాలని, వాళ్ళు చేసే వృత్తుల్లో కూడా కొంచెం అధునాతికత అంటే కొత్త ధనాన్ని జోడించి వాళ్ళు కూడా కొత్త పనిముట్లతో కొంచెం ఆదాయాన్ని పెంచుకునేదానికి అద్భుతమైన పథకం ఆదరణ పథకం ప్రవేశపెట్టినాడు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అట్టహాసంగా 56 కార్పొరేషన్లు వేసినారు. ఏ ఒక్క కార్పొరేషన్ కూడా ఒక్క రూపాయి నిధులు ఇచ్చిన పాపాన పోల. కార్పొరేషన్లు ఎందుకు వేస్తారండి? ఆయా కులాల వారీగా కార్పొరేషన్లు, ఆయా కులాలు ఎక్కువ చేతు వృత్తులు కుల వృత్తులు ఉంటారు. బీసీలు ముఖ్యంగా పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు. కాబట్టి కార్పొరేషన్ ద్వారా వాళ్ళని ఆర్థికంగా ఆదుకొని పైకి తేవాలని ఒక సదుద్దేశంతో కార్పొరేషన్లు పెడితే జగన్మోహన్ రెడ్డి గారు కార్పొరేషన్లకి కేటాయించిన రుణాలు కూడా నవరత్నాలకి వాడుకోవడం జరిగింది. అదేవిధంగా బీసీ సప్లాన్ ఏదైతే బీసీలకు చట్టబద్ధంగా ఖర్చు పెట్టాలనో 75,000 కోట్ల రూపాయలు బీసీ సప్లాన్ నిధులు కూడా దారి మళ్లించినారు. ఒక పక్క మీరు మంచి 30 పథకాలని, బీసీ పథకాలని పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు విస్మరించినారు. ఏవైతే నిధులు విధులు ఉంటాయో అవన్నీ కూడా వాళ్ళ సామాజిక వర్గాలకు ఇచ్చి, నిధులు విధులు కుర్చీలు లేనటువంటి బీసీ సామాజిక వర్గాలకు ఇచ్చారు. మీరు చూసినట్లయితే TTD chairman, APIIC chairman, skill development chairman, APCOB chairman, మళ్ళా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్, ఇవన్నీ కూడా వాళ్ళ సామాజిక వర్గానికి ఇచ్చి బీసీలకు మాత్రం నామమాత్రమైన పోస్టులు ఇచ్చి ఆ రోజు ఆయన సామాజిక న్యాయం అంటాడు. సామాజిక న్యాయం నారా చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమవుతుంది. మీరు చూసినట్లయితే టీటీడీ చైర్మన్గా ఆ రోజు పుట్టా సుధాకర్ యాదవ్ గారికి ఒక బీసీకి ఇచ్చారు, కాగిత వెంకట్రావు గారికి ఒక బీసీకి ఇచ్చారు, అదే చదలవాడ కృష్ణమూర్తి గారికి అవకాశం ఇచ్చారు. అంటే సామాజిక న్యాయాన్ని చంద్రబాబు నాయుడు గారు తూచా తప్పకుండా పాటిస్తారు. అదేవిధంగా యూనివర్సిటీలో కూడా వైస్ ఛాన్సలర్గా తెలుగుదేశం ప్రభుత్వం బీసీలకు ఇస్తే వాళ్ళు మాత్రం వాళ్ళ సామాజిక వర్గాలకే మంచి పదవులు ఇచ్చారు. అదేవిధంగా ఆదరణ పథకం పూర్తిగా నిలిపేసినాడు. ఈ రాష్ట్రంలో 13 జిల్లాల్లో 13 బీసీ భవనాలను చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించినారు. 1147 బీసీ కమ్యూనిటీ హాల్స్ను ప్రారంభిస్తే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఆ 13 బీసీ భవనాలు ఆ పునాదులకే పరిమితమైనాయి. బీసీ కమ్యూనిటీ హాల్ కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. ఆయన కేవలం ఏదో తూతూ మంత్రంగా నవరత్నాలు పెట్టుకున్నాడు. దానికి మాత్రమే ఈ బీసీ నిధులన్నీ కూడా కేటాయించారు. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రం 10 లక్షల కోట్ల రూపాయలు అప్పుల్లో ఉంది. నెలకి 4,000 కోట్ల రూపాయలు లోటు బడ్జెట్లో ఉన్నా కూడా ఏదైతే పెన్షన్లో హామీ ఇచ్చినామో 3,000 రూపాయలు ఉండే పెన్షన్ని 4,000 రూపాయలు చేసినాం. వాళ్ళు 1,000 రూపాయలు పెంచేదానికి 5 సంవత్సరాలు తీసుకుంటే నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన నెలలోనే 1,000 రూపాయలు పెంచి ఈరోజు 4,000 రూపాయలు పెన్షన్ చేసినారు. దివ్యాంగులకు కూడా 3,000 ఉంటే 6,000 రూపాయలు పెన్షన్ చేసినారు. అదేవిధంగా ఒక పక్క సంక్షేమము, ఒక పక్క అభివృద్ధి, ఒక పక్క ఏవైతే మేనిఫెస్టోలో ఇచ్చినారో మీకు తెలుసు, గ్యాస్ సబ్సిడీ పేద మహిళలు ఉంటారు, వాళ్ళకు కూడా 3 సిలిండర్లు గ్యాస్ సబ్సిడీ ఇవ్వడం జరిగింది. ఒక పక్క పెన్షన్లు ఇచ్చినారు, ఒక పక్క అన్నా క్యాంటీన్లు జగన్మోహన్ రెడ్డి గారు అన్నా క్యాంటీన్ పూర్తిగా నిలిపేసి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు పేదలు నిరుపేదలు తర్వాత టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం ఈరోజు అన్నా క్యాంటీన్లు పెట్టి వాళ్ళు తృప్తిగా భోజనం చేసే పరిస్థితి. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క సంక్షేమము అభివృద్ధి కోసం పాటుపడుతూ ఉంటే నిన్నగాక మొన్న మనకు విశాఖ స్టీల్ కూడా కేంద్ర ప్రభుత్వం అధిక మొత్తంలో నిధులు కేటాయించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిసార్లు ఢిల్లీకి పోయినారో, ఆయన ఏం మాట్లాడుకున్నాడో అది అందరికీ కూడా ప్రజలకు తెలుసు. నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఢిల్లీకి పోయినా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజా సంక్షేమం కోసం ఆయన అహర్నిశలు కేంద్ర మంత్రులతో కానీ గౌరవ ప్రధానమంత్రితో కానీ అందరితో చర్చలు జరిపి రాష్ట్రాన్ని ఎట్లా ముందుకు తీసుకోపోవాలనే ఉద్దేశంతో.